Hello friends, welcome back to our channel. భారత అమ్ముల పొదిలో త్వరలో మరో అద్భుత ఆయుధం చేరనుంది. భారత రాకెట్ ఫోర్స్కు వెన్నుదన్నుగా దీర్ఘశ్రేణి యాంటీషిప్ బాలిస్టిక్ మిసైల్ను డిఆర్డీఓ పరీక్షించనున్నట్లు సంబంధిత అధికారులు తెలిపారు. ఈ పరీక్షలకు సర్వం సిద్ధం చేసినట్లు వెల్లడించారు. ఈ క్షిపణులు వెయ్యి కిలోమీటర్ల పరిధిలో ప్రయాణిస్తున్న యుద్ధ నౌకలను, విమాన వాహక నౌకలను ధ్వంసం చేయగల సామర్థ్యం కలిగి ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ దీర్ఘశ్రేణి క్షిపణిని తీర ప్రాంతం, యుద్ధ నౌకల నుంచి లక్ష్యాలపైకి ప్రయోగించవచ్చని రక్షణ అధికారులు తెలిపారు. ఈ క్షిపణుల ద్వారా సుదూర ప్రాంతాల్లోని శత్రు నౌకలను నావికాదళం తుదుముట్టించగలదని చెప్పారు. భారత నావికాదళ శక్తి సామర్థ్యాలను ఈ దీర్ఘశ్రేణి క్షిపణులు రాక మరింత ఇనుమడింపజేస్తోందని వెల్లడించారు. ప్రళయ్ వంటి స్వల్ప శ్రేణి లక్ష్యాలను ఛేదించగల క్షిపణుల చేరికతో ఇండియన్ ఆర్మీ, వాయుసేనల పోరాట పటిమ మరింత పెరిగ్గా దీర్ఘశ్రేణి లక్ష్యాలను ఛేదించగల ఈ క్షిపణులను సముద్ర జలాల్లో గస్తీ సామర్థ్యం మరింతగా పెరుగుతుందని విశ్లేషించారు. శత్రువుల నుంచి ఎటువంటి భద్రతా సవాళ్లు ఎదురైనా వాటిని ధీటుగా ఎదుర్కొనేందుకు రక్షణ శాఖ ఎప్పటికప్పుడు అధునాతన ఆయుధాలను సమకూర్చుకుంటున్నట్లు అధికారులు చెప్పారు. క్షిపణులే కాకుండా భారత్ సరికొత్త యుద్ధ విమానాలను సిద్ధం చేస్తోంది. వైమానిక దళంలో అతి కొద్ది దేశాల వద్ద ఉన్న స్టెల్త్ రకం యుద్ధ విమానాలను డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. Five point five generation stealth fighter నమూనాను aviation expo iDocs two thousand twenty ఫోర్లో డిఆర్డీఓ ప్రదర్శించింది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి దీని ప్రాథమిక వెర్షన్ను సిద్ధం చేయాలని చూస్తోంది. గతంలో తమిళనాడులోని సూళ్లూరులో జరిగిన aviation expo iDocs two thousand twenty ఫోర్లో ఏఎంసీఏ ఫైటర్ జెట్ నమూనాను డిఆర్డీఓ ప్రదర్శించింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఇవి భారత అమ్ముల పొదిలో చేరనున్నాయి. ఈ యుద్ధ విమానం సిద్ధమైతే స్టెల్త్ ఫైటర్ల సాంకేతికత కలిగిన అతి కొద్ది దేశాల సరసన భారత్ నిలవనుంది. ఇదిలా ఉంటే మరోవైపు ఇండియన్ నేవీకి two hundred long range attack cruise మిసైళ్లు అందనున్నాయి. డిఆర్డీఓ పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన long range land attack cruise మిసైల్ను చాందీపూర్లోని integrated test range నుంచి పరీక్షించగా వెయ్యి కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉన్న లక్ష్యాలను గురి తప్పకుండా చేరుకుని ధ్వంసం చేసింది. దీన్ని ఒక మొబైల్ ఆర్టికర్ లాంచర్ నుంచి ప్రయోగించి పరీక్షించారు. ఈ పరీక్షలు విజయవంతం కావడంతో సుమారు రెండు వందల లాంగ్ రేంజ్ క్రూయిజ్ మిసైళ్లను నావికా దళానికి అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇదిలా ఉంటే డిఆర్డీఓ క్షిపణుల పనితీరును మరింత మెరుగుపరచడానికి సుమారు ఇరవై అదనపు పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ లాంగ్ రేంజ్ అటాక్ క్రూయిజ్ మిసైళ్లను యాక్సెప్టెన్స్ ఆఫ్ రిక్వైర్మెంట్స్ కింద రక్షణ విభాగం సమకూర్చుకుంటోంది. సాధారణంగా మిలిటరీ, ఎయిర్ ఫోర్స్, నావీలలో ఎవరికి ఏ రకమైన ఆయుధాన్ని సమకూర్చాలన్నా డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ అన్ని విధాలుగా పరిశీలించి ఆమోదించాల్సి ఉంటుంది. అయితే ఒక్కోసారి అత్యవసర పరిస్థితుల్లో మిషన్ మోడ్ విధానంలో ఆమోదిస్తూ ఉంటారు. ప్రస్తుతం లాంగ్ రేంజ్ క్రూయిజ్ మిసైల్ విషయంలోనూ defence acquisition council mission mode విధానంలో ఆమోదించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.